దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించిన మనము, లేదనంటే క్రైస్తవులు సినిమాలు లేదనంటే సీరియల్స్ చూడవచ్చా? సినిమాలు లేదా సీరియల్స్ క్రైస్తవులమైనటువంటి మనము చూడడం వల్ల నష్టాలేంటి, ఆత్మీయంగా ఏ విధంగా నష్టపోతున్నాం అనే విషయాలు మనము ఆలోచన చేయాలి. ఇదివరకే సినిమాలకు సీరియళ్లకు బానిసలైనటువంటి క్రైస్తవుల దగ్గరకు మనం వెళ్ళి క్రైస్తవులమైనటువంటి మనము సినిమాలు లేదా సీరియళ్ళు చూడకూడదు అని వాళ్ళతో చెప్పినప్పుడు వాళ్ళు ఇదివరకే వాటికి బానిసలైన కారణంగా వారు చెప్పేటువంటి సమాధానం లేదనంటే వారి నుంచి వచ్చినటువంటి మొట్టమొదటి మాట ఏంటి అని అంటే, సినిమాలు చూడకూడదని బైబిల్లో ఎక్కడుంది? సినిమాలు చూడకూడదని దేవుడు ఏ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు అని మాట్లాడేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. వాస్తవానికి సినిమాలు చూడకూడదు అని బైబిల్లో లేదు కాబట్టి ఖచ్చితంగా సినిమాలు చూడొచ్చు అనేటువంటి ఆలోచన ఎంతమంది అయితే కలిగి ఉంటారో, ఆ రకంగా ఎవరైతే సమాధానం చెప్తూ ఉన్నారో వాళ్ళు గమనించాల్సినటువంటి ఒక విషయం ఏంటి అని అంటే, బైబిల్లో చెప్పబడినటువంటి ప్రతి మాట తూచా తప్పకుండా చేస్తూ ఉంటే సినిమాలు చూడకూడదు అనేటువంటి మాట బైబిల్లో లేదు కాబట్టి బైబిల్లో చెప్పబడిన ప్రతీది అనుసరిస్తూ ఉన్నాం. ఒకవేళ సినిమాలు చూడకూడదు అనేటువంటి మాట ఎక్కడైనా రాయబడి ఉంటే మేము ఖచ్చితంగా అది పాటించేవాళ్ళం అని చెప్పడానికి అర్హత ఉండేది. సినిమాలు చూడకూడదు అని బైబిల్లో లేదు కాబట్టి మేము చూస్తున్నాం అని చెప్పడానికి అవకాశం లేదు అనేటువంటి సంగతి మనం గమనించాలి. అయితే ఇందుకు సంబంధించి మనం ఒక విషయాన్ని చూసినప్పుడు సినిమాలు చూడకూడదు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అని ఖచ్చితంగా మనం గ్రహించవచ్చు. అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో రెండు నుంచి నాలుగు వచనాలు మనం చదివినప్పుడు సంఘం విషయంలో లేదా సంఘానికి బోధించే విషయంలో ఏ రకంగా ఉండాలి, ఏ రకమైన విషయాలు బోధించాలి అని చెప్తూ ఇక్కడ వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను అంటే ఆరోగ్యకరమైన బోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని, నాలుగో వచనాన్ని మనం చూడాలి. సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును అని చెప్తున్నాడు. అంటే ఫ్యూచర్లో ఏ రకమైనటువంటి విశ్వాసులు వస్తారో ఆ రకంగా వాళ్ళు తయారవ్వకూడదు అని అంటే నువ్వు ఏ రీతిగా బోధించాలి, ఏ విషయాలు చెప్పాలి అనేది తిమోతితో పౌలు గారు చెప్తున్నట్టుగా మనం చూస్తాం. భవిష్యత్తులో రాబోయేటువంటి విశ్వాసులు ఎట్లా ఉంటారు అని అంటే, హితబోధను, ఆరోగ్యకరమైన బోధను, పరలోక రాజ్యంలో ప్రవేశింపచేసేటువంటి బోధను, ఖండించి సరిచేసి బుద్ధి చెప్పేటువంటి బోధను వారు సహింపక దురద చెవులు కలిగిన వారై సత్యానికి వారు చెవినీయక కల్పనా కథల వైపు, ఫిక్షన్స్ వైపు తిరిగే కాలము వస్తుంది. వాస్తవంగా సినిమాల్లో మనం చూసేది ఫిక్షన్స్, అంటే కల్పితాలు ఉంటాయి, మనందరికీ తెలిసినటువంటిదే. కాబట్టి వాటి వైపు వాళ్ళు తిరుగుతారు అని అంటే వాటి వైపు మనం తిరగకూడదు అనేటువంటి విషయం ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి గమనించాలి, కల్పనా కథల వైపు విశ్వాసులు తిరిగే కాలం ఆల్రెడీ వచ్చింది. దేవుని వాక్యం అంటే వాళ్ళకి ఇష్టం లేదు, కానీ కల్పితమైనటువంటి కథలు, అనవసరమైనటువంటి ఇమాజినేషన్, లేదంటే ఊహించుకొని ఊహా ప్రపంచంలో జీవించినటువంటి ప్రజలను ఈ కాలంలో మనం చూస్తూ ఉన్నాం. అండ్ సెకండ్ థింగ్, సినిమాలకు బాగా బానిసలైపోయిన వారు చెప్పేటువంటి ఇంకో మాట ఏంటి అని అంటే, సినిమాలు సీరియళ్ళు చూస్తున్నాం కానీ వాటిని మేము అనుసరించటం లేదు కదా, చూసి అలా విడిచిపెట్టేస్తున్నాం కదా, అలా చూడడం వల్ల వచ్చినటువంటి నష్టం ఏంటి అని చెప్పినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇందులో మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, కొన్ని మన చేతుల్లో ఉంటాయి, కొన్ని మన చేతుల్లో ఉండవు. మన చేతుల్లో ఉన్నవి ఏంటి అని అంటే చూడగలగడం, చూడకపోవటం అనేది మాత్రమే మన చేతుల్లో ఉంది. చూడగలగటం, చూడలేకపోవడం అనేది మాత్రమే మన చేతుల్లో ఉంది. చూడటం ద్వారా లేదనంటే వినటం ద్వారా మనలో జరగాల్సినటువంటి కార్యము అనేది మన చేతుల్లో అది లేదు. ఫర్ ఎగ్జాంపుల్, అన్నం ఉంది. అన్నం తినటం తినకపోవడం అనేది మన చేతుల్లో ఉంది. అది మన మీద, మన ఇష్ట ఇష్టాల మీద ఆధారపడి ఉంది. అయితే మనం భోంచేసిన తర్వాత అది మన శరీరం లోపలికి వెళ్ళి మన శరీరానికి కావలసినటువంటి శక్తిని చేకూర్చడంలో అది ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే మన శరీరానికి శక్తి రాకుండా ఆపగలగటము అనేది మన చేతుల్లో లేదు. ఆహారం తిన్న తర్వాత శరీరానికి కావలసిన శక్తి ఇవ్వటం అనేది దాని చేతుల్లో ఉంటుంది, ఆహారం చేతుల్లో ఉంటుంది, అది మన చేతుల్లో ఉండదు. ఒకవేళ మనకి ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు మెడిసిన్ వేసుకోవటం వేసుకోకపోవడం అనేది మన చేతుల్లో ఉంది. మెడిసిన్ వేసుకున్న తర్వాత వ్యాధిని తగ్గించటము అనేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది మెడిసిన్ చేతిలో ఉంది అనే విషయాన్ని గమనించాలి. ఫర్ ఎగ్జాంపుల్, విషం ఉంది, విషం తాగటం తాగకపోవడం అనేది మన చేతుల్లో ఉంది. విషం తాగిన తర్వాత మనల్ని చంపటము అనేటువంటిది ఆ విషం చేతుల్లో ఉంది. అలాగే సినిమాలు చూడటం చూడకపోవడం అనేది మాత్రమే మన చేతుల్లో ఉంది. సినిమాలు చూసిన తర్వాత దాన్ని విడిచిపెట్టడం విడిచిపెట్టకపోవడం అనేది మరి మన చేతుల్లో లేదు. అంటే సినిమాలు చూడటం ద్వారా ఎలా తయారై అవ్వాలి, మనం ఎలా తయారవ్వాలనేది ఆ సినిమాయే నిర్ణయిస్తూ ఉంది. ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్తో సినిమాలకు బానిసలై సినిమాటిక్ స్టైల్లోకి వాళ్ళ యొక్క జీవితాన్ని మలచి సర్వనాశనం అయిపోయినటువంటి వాళ్ళు మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటారు. ఈ యొక్క సమయంలో సినిమాలు చూడటం ద్వారా ప్రభు అయిన యేసును అంగీకరించి ఆత్మీయంగా బలపడాలి అనుకుంటున్న విశ్వాసులమైనటువంటి మనకు ఏ రకమైనటువంటి నష్టాలు ఉంటాయి అనేది ఆలోచన చేస్తే కొన్ని రకాల నష్టాలు నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మొదటిగా, సినిమాలు సీరియళ్ళు మనం చూచడం ద్వారా మన యొక్క సమయాన్ని అదేవిధంగా ధనాన్ని అనవసరంగా వృధా చేసిన వాళ్ళము అవుతాం. ఎఫెసీ పత్రికలో పౌలు గారు అన్నారు, దినములు చెడ్డవి కాబట్టి మీరు సమయాన్ని పోనీయకుండా సద్వినియోగం చేసుకోండి, అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పాడు. దినములు చెడ్డవి అంటే నిత్య జీవంలో ప్రవేశించాలి అనేటువంటి ఒక ఆశయంతో ఆత్మీయంగా కొనసాగుతున్నటువంటి నిన్ను ఇమీడియట్గా పాడు చేసేటువంటి దినాల్లో మనమున్నాం. కాబట్టి సమయాన్ని పోనీయక దానిని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్తూ అజ్ఞానుల వలె కాక జ్ఞానులు జ్ఞానుల వలె నడుచుకునేటట్లుగా మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తున్నట్టు మనం ఇక్కడ చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో పది మంది కన్యకల స్టోరీ మనకు తెలుసు. అక్కడ పెండ్లి కుమారుడిని ఎదుర్కోవడానికి పది మంది కన్యకలు వెళ్ళారు. అయితే వారితో పాటు సిద్ధెల్లో నూనె తీసుకుని ఐదుగురు సిద్ధంగా ఉన్నారు. ఇంకో ఐదుగురు బుద్ధిహీనుల వలె, జ్ఞానం లేనటువంటి వారి వలె, ముందు చూపు లేనటువంటి వారి వలె, సమయాన్ని వృధా చేసినటువంటి వారి వలె అక్కడ ఉన్నాడు. పెండ్లి కుమారుడు వచ్చాడు, ఐదుగురు కొనుపోబడ్డారు, ఐదుగురు విడిచిపెట్టబడ్డారు. కారణం, సమయాన్ని వాళ్ళు వృధా చేశారు. వాళ్ళ సిద్ధల్లో నూనె లేనప్పుడు పడుకునే దానికి బదులుగా నూనె తెచ్చుకొని ఉంటే పెండ్లి కుమారునితో పాటు వారు వెళ్ళగలిగేవారు. కానీ సమయాన్ని వాళ్ళు పోనిచ్చారు, సమయాన్ని వృధా చేశారు. సినిమాలు సీరియళ్ళు చూడటం ద్వారా కొన్ని గంటలు మనకి వృధా అవుతుంది. ఈ కొన్ని గంటలు మనం చేసినటువంటి వృధా సమయంలో మనము ఆత్మీయంగా బలపడడానికి బైబిల్ గ్రంథాన్ని చదవచ్చు, సువార్త అనేకులకు ప్రకటించవచ్చు, ప్రార్థనలో మనం గడపవచ్చు, సహవాసం చేస్తూ కూడా కొనసాగటం ద్వారా ప్రభు రాకడలో ఎత్తబడటానికి కావలసినటువంటి సిద్ధపాటు మనం కలిగి ఉండగలుగుతాం. అదేవిధంగా ధనాన్ని కూడా మనం వృధా చేసినటువంటి వాళ్ళం వెళ్తా అవుతాం ఖచ్చితంగా. సో థియేటర్స్లోకి పోయి అనేక కష్టం చేత సంపాదించినటువంటి ధనాన్ని మనం వృధాగా కూర్చొని ఏ ప్రయోజనము లేనటువంటి విషయాలను చూస్తూ మనము ధనాన్ని కూడా మనం వృధా చేసినటువంటి వాళ్ళము అవుతాం. తర్వాత దానికి సంబంధించిన ఒక విషయాన్ని చూస్తే అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగులో అపోస్తులు బహుబలంగా యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానాన్ని గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఇస్తూ ఉంటే ముప్పై నాలుగో వచనంలో విశ్వాసులైనటువంటి వారు భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెడుతూ ఉన్నారు. అంటే సినిమాలు చూడటం కొరకు మనం వెచ్చించినటువంటి ధనాన్ని, సమయాన్ని గనక దేవుని పని కొరకు, దేవుని రాజ్య విస్తరణ కొరకు మనం పెట్టినట్లయితే అనేక ఆత్మలను రక్షించినటువంటి వారముగా, లేకపోతే దేవుని పనిలో పాలిభాగస్తులము అయినటువంటి వారముగా ఉండటానికి అవకాశము అనేటువంటిది ఉంది అనేటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా గమనించాల్సినటువంటి అవసరత ఉంది. అండ్ సెకండ్ థింగ్, సినిమాలు లేదా సీరియల్స్ మనం చూడటం ద్వారా మనకు వచ్చేటువంటి నష్టాలు ఏంటి అనేది ఆలోచన చేస్తే, సినిమాలు అనేటువంటివి లేదా సీరియల్స్ అనేటువంటివి నీలో ఉన్నటువంటి భావాలను, ఫీలింగ్స్ను దొంగిలిస్తాయి అనే విషయాన్ని నువ్వు ఖచ్చితంగా గమనించాలి. నీలో ఉన్నటువంటి ఫీలింగ్స్ని సినిమాలు దొంగలిస్తాయి. ఉదాహరణకు విషయాలు మనం చూద్దాం. సినిమాల్లో ఏముంటుంది? వైలెన్స్ ఉంటుంది. ఒక హీరో ఉంటాడు. హీరో ఒక వంద మందిని కత్తి చేత లేకపోతే గన్ చేత వాళ్ళను హతమారుస్తాడు, చంపుతాడు. వాళ్ళని చంపుతూ ఉన్నప్పుడు రక్తపాతం అనేది మనం చూస్తాం. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వంద మందిని సైతం, లేదా ఎలాంటి బలిష్ఠులైనా కూడా హీరో చంపినట్టుగా, అతి కిరాతకంగా చంపినట్టుగా, రక్తపాతం చేసి చంపినట్టుగా మనం చూస్తాం. ఇలా చూసినప్పుడు ఒక దేవుని సేవకుడు మన యొద్దకు వచ్చి, నీకోసం యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో రక్తం కార్చారు, మారు మనసు పొంది నువ్వు రక్షణ పొందితే మరణించిన తర్వాత పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు అని చెప్పినప్పుడు దానికి ఏమాత్రమైనటువంటి స్పందన లేదనంటే నువ్వు ఎలా ఫీల్ అవ్వాలో అలా ఫీల్ అవ్వలేకపోవడం అనేది గమనించగలుగుతాం. కారణం ఏంటి అంటే, ఈ సినిమా చూసినప్పుడు వైలెన్స్తో కూడినటువంటి లేదా రక్తపాతం చేత రౌడీస్ని చంపినప్పుడు నువ్వు చూసినటువంటి ఆ సన్నివేశం ఏదైతే ఉందో ఆ సన్నివేశం ఎదుట యేసుక్రీస్తు ప్రభువారు నీకోసం రక్తం చిందించడం అనేది గొప్ప విషయంగా కనిపించింది. Because నీ ఫీలింగ్ లేకపోతే నీ భావము అనేది, అంటే దేవుని కొరకు నువ్వెలా స్పందించాలో ఆ స్పందన అనే దాన్ని సినిమా దొంగిలించింది అనేటువంటి విషయాన్ని మనం ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారు నీ కోసం చేసిన దేని కొరకు నువ్వు స్పందించలేకపోతున్నావు అంటే ఆల్రెడీ నీ యొక్క భావాలు సినిమాల చేత, నువ్వు చూస్తున్న సీరియల్ చేత దొంగిలించబడ్డాయి అనేది గమనించాల్సినటువంటి అవసరత ఉంది. కాబట్టి సినిమాలు మన యొక్క భావాల్ని దొంగిలించి ప్రభు కొరకు మనం ఎలా స్పందించాలో అలా స్పందించలేని వారిగా చేస్తూ ఉన్నాయి అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. మూడవదిగా, సినిమాలు చూడటం వల్ల మనకు కలిగే నష్టాలు ఏంటి, లేదనంటే మనం ఎందుకు సినిమాలు చూడకూడదు అని అంటే మెయిన్ పాయింట్, సినిమాల్లో సబ్జెక్ట్ ఉండవచ్చు, కానీ ఆత్మీయంగా బలపడి నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి సంబంధించినటువంటి సబ్జెక్టు వాటిలో ఉండదు అనే విషయాన్ని నువ్వు గమనించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక హీరో ఉంటాడు, అందులో విలన్ ఉంటాడు. ఆ విలను సినిమా మొత్తం అన్యాయమైన అక్రమ కార్యాలు చేస్తూ ఉంటాడు. చివరికి హీరో చేతిలో చనిపోతాడు. ఇలాంటి అన్యాయాలు అక్రమాలు చేస్తే కనుక ఏదో ఒకరోజు ఈ రకమైన గతి పడుతుంది అని ఒక సబ్జెక్టు మనం నేర్చుకోవచ్చు. ఆ యొక్క సబ్జెక్టు కొరకు మూడు గంటల సేపు నువ్వు కూర్చొని ఈ కాల వ్యవధిలో అనేకమైనటువంటి చూడకూడని చూస్తావు. అంటే హీరో ఉన్నాడు, అక్రమ కార్యాలు చూస్తూ చేస్తూ ఉన్నాడు, చివరికి చనిపోతాడనేది పక్కన పెడితే, చివరికి హీరో అతన్ని హతమారుస్తాడనేది పక్కన పెడితే, ఆయన చేసేటువంటి క్రైమ్, నేరాలు, ఘోరాలు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా స్టైలిష్గా చూపించడాన్ని బట్టి మనం వాటికి ఆకర్షితులం కావడానికి అవకాశం అనేటువంటిది ఉంది. ఏదేమైనా నువ్వు ఆత్మీయంగా బలపడి నిత్య జీవంలో ప్రవేశించడానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఏమీ సినిమాల్లో ఉండదు అనే విషయాన్ని నువ్వు ఖచ్చితంగా గమనించాలి. ఆ సబ్జెక్టు దైవిక సంబంధమైనది కాదు, ఆ సబ్జెక్టు పరలోక సంబంధమైనది కాదు, ఆ సబ్జెక్టు ఆత్మ సంబంధమైనది కాదు, ఆ సబ్జెక్టు నిన్ను పరలోక రాజ్యంలో ప్రవేశింప చేయడానికి సంబంధించినది కాదు. కనుక నువ్వు సినిమాలు సీరియళ్ళు చూసి సమయాన్ని వృధా చేసుకొని దేవునికి దూరస్తుడు కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరత.
నాలుగో విషయాన్ని మనం చూసినప్పుడు సినిమాలు ఎందుకు చూడకూడదు అనేది ఆలోచన చేస్తే, సినిమాలకు మనం బానిసలమైతే అది మనలో ఉన్న తప్పుడు కోణాలను బలపరిచి మనం నిత్య జీవంలో ప్రవేశించలేకపోవడానికి కారణమవుతుంది. సినిమాలకు మనం బానిసలమైతే మనలో ఉన్న తప్పుడు కోణాలను బలపరిచి మనం నిత్య జీవంలో ప్రవేశించలేకపోవడానికి కారణమవుతుంది. ఒక సినిమాలో అనేకమైనటువంటి విషయాలు అక్కడ పొందుపరచబడతాయి. అంటే ఫైట్స్కి సంబంధించినటువంటివి, లేదంటే డ్యాన్స్కి సంబంధించినటువంటివి, లేకపోతే ప్రగల్భాలతో కూడినటువంటి డైలాగ్స్కి సంబంధించినటువంటివి, రాజకీయానికి సంబంధించినటువంటివి, లేదంటే అశ్లీలతకు సంబంధించినటువంటివి, లేకపోతే భక్తికి సంబంధించినటువంటివి, లేకపోతే నేరాలకు సంబంధించినటువంటివి, మోసాలకు సంబంధించినటువంటి అనేక విషయాలు ఒక మూవీలో పెడతారు. ఇందులో మనకున్నటువంటి కోణం ఏదైతే ఉందో ఆ కోణాన్ని బలపరిచే విధంగా, ఫర్ ఎగ్జాంపుల్ ప్రగల్భాలతో కూడినటువంటి డైలాగ్స్ చెప్పేటువంటి అలవాటు మనకుంటే ఆ రకమైనటువంటి సన్నివేశాలు చూసినప్పుడు మనం మరింత పురుకొల్పబడతాం, బలపరచబడతాం. ఒకవేళ క్రిమినల్ మెంటాలిటీ మనలో ఉంటే క్రైమ్ చేసేటువంటి సన్నివేశాలు మనం చూసినప్పుడు మనం ఇంకా పురుకొల్పబడతాం. ఒకవేళ అశ్లీలమైనటువంటి డ్యాన్స్ వేసేటువంటి కోణాలు మనలో ఉంటే ఆ విషయాలు మనం సినిమాలో చూసినప్పుడు వాటి ద్వారా మనము పురుకొల్పబడతాం అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. ఇవన్నీ కూడా మనం ఆత్మీయంగా బలపడడానికి కారణం కాదు, కానీ ఆత్మీయంగా దిగజారడానికి ప్రధాన కారణాలు అవుతాయి అనే విషయాన్ని మనం గమనించి సినిమాలు మనం చూడకుండా ఉన్నట్లుగా, చూసి సమయాన్ని వృధా చేయకుండా ఉన్నట్లుగా మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఐదవదిగా మనం చూసినప్పుడు సినిమాలు చూడ చూ చూడటం ద్వారా మనకు ఆత్మీయంగా ఏ విధంగా నష్టం వస్తుంది అని అంటే, జీవము గల దేవుని విడిచిపెట్టి విశ్వాసం లేని దుష్ట హృదయాన్ని సినిమాలు మనకిస్తాయి. మనం ఆరాధిస్తున్న దేవుడు జీవం కలిగినటువంటి దేవుడు. అలాంటి దేవుడిని విడిచిపెట్టేలా చేసేటువంటి దుష్టమైన హృదయాన్ని సినిమా మనకిస్తుంది అనే విషయాన్ని గమనించాలి. విశ్వాసం వైపు కాక అవిశ్వాసమైనటువంటి వాటి వైపు మన దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నము సినిమాలు చూడటం ద్వారా అది జరుగుతుంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సినిమా హీరో నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, రౌడీల చేత కొట్టబడినప్పుడు, కొర ప్రాణంతో ఉన్నప్పుడు, ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నప్పుడు, అక్కడ ఏదో అన్య దేవతకు సంబంధించినటువంటి విగ్రహము అక్కడ ఉన్నప్పుడు, ఈయన తలుచుకున్నప్పుడు ఎక్కడ లేని శక్తి ఆయనకు వచ్చినట్టు, ఆయనకు వచ్చినటువంటి, ఆయన పొందుకున్నటువంటి ఆ దేవత ద్వారా, లేకపోతే సోకాల్డ్ దేవుడు అనబడినటువంటి ఆ యొక్క రూపం ద్వారా పొందుకున్న శక్తి ద్వారా కొర కొరప్రాణంతో ఉండడానికి కారణమైనటువంటి వ్యక్తులను ఈ నెల్లి బలంగా కొట్టి చంపడం ద్వారా ఆ దేవతే ఆయనను రక్షించింది, ఆ దేవతకు ఆ శక్తి ఉంది అది నిజమైనటువంటి దేవుడు. ఆ రకంగా అనేక మంది శక్తిని అనుగ్రహించబడతారు. ఆ హీరో ఆ దేవతని ప్రమోట్ చేస్తున్నాడు అంటే ఆ దేవత నిజంగా దేవత అయి ఉంటుంది అని విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూడాల్సిన నీవు లోకం వైపు చూడటానికి, అవిశ్వాస సంబంధమైన వాటి వైపు చూడటానికి అవకాశం ఉంది. జీవముగల దేవుని విడిచిపెట్టే విశ్వాసం లేని దుష్ట హృదయాన్ని కొన్ని సన్నివేశాలు నీకు సినిమాల ద్వారా అనుగ్రహించబడుతూ ఉంటాయి. కాబట్టి మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవస అవసరత అనేటువంటిది ఉంది. తర్వాత ఆరో విషయాన్ని మనం చూసినప్పుడు అనేక అంశాలతో కూడిన సినిమాలు మనం చూడటం వల్ల సహవాసం అంటే దేవునితో సహవాసం చేసుకున్న చేసుకుని పొందుకున్న ఆత్మీయత అంతా కూడా అస్తవ్యస్తం అయిపోతుంది. ముందుగా చెప్పబడినట్టు మనం చూస్తున్న సినిమాల్లో అనేక అంశాలు పొందుపరచబడతాయి. రాజకీయానికి సంబంధించినవి, క్రైమ్కి సంబంధించినవి, డ్యాన్స్కి సంబంధించినవి, లేకపోతే అశ్లీలతకు సంబంధించినవి, ఇవన్నీ ఉంటాయి. అనేకమైన అంశాలు మనం చూ చూడడం ద్వారా దేవునితో మనం సహవాసం చేసి పొందుకున్న ఆత్మీయత అంతా కూడా అస్తవ్యస్తం అయిపోవడానికి అవకాశము అనేటువంటిది ఉంది. అందుకే పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులు కూడా చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి మీరు ఎట్లయినానూ తొలగిపోతారేమో అని భయపడుతున్నాను. అంటే ఒక సరళత, ఒక క్లారిటీ, ఒక విజన్, ఒక గురితో ఆత్మీయతలో మనం ముందుకు కొనసాగుతూ ఉంటే అనేకమైనటువంటి దృశ్యాలు మనం చూడటం ద్వారా క్రీస్తు ఎడల ఉన్నటువంటి సరళత నుంచి, పవిత్రత నుంచి మనం తొలగిపోతాము అనే విషయాన్ని కూడా అవి తొలగించేలా చేస్తాయి అనేది మనం గమనించాలి. ఏడవది చూసినప్పుడు సినిమాలు, సీరియల్స్ మన హృదయాల్లో మనం నింపుకున్నప్పుడు దేవుని వాక్యానికి చోటు లేని కారణంగా మనం పాపంలో పడటానికి అవకాశం అనేది ఉంది. మన హృదయంలో సినిమాలు, సీరియళ్ళు, dialogues, fights, sexuality, crime, politics ఇవన్నీ మన హృదయంలో మనం నింపుకోవడాన్ని బట్టి దేవుని వాక్యానికి ఇంకెక్కడుంది చోటు? దేవుని వాక్యానికి మన హృదయంలో చోటు లేకపోతే మనం పాపం చేయటానికి అవకాశం అనేటువంటిది ఉంది. భక్తుడైన దావీదు నూట పంతొమ్మిది పదకొండులో కీర్తనల గ్రంథం, నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను. ఈ రోజున విపరీతమైన పాపాలు మనం చేయడానికి కారణం ఏంటంటే దేవుని వాక్యానికి బదులు ఉంచుకోకూడని వాటన్నిటిని హృదయంలో మనం పదిలపరుచుకున్నాం. అందులో సినిమా యొక్క ప్రభావం మన జీవితంలో చాలా ఉంది అనే విషయాన్ని కూడా మనం గమనించాలి.
ఆది అందు వాక్యం ఉంది, వాక్యము దేవుని యొద్ద ఉంది, ఆ వాక్యమే దేవుడై ఉంది. దేవుడై ఉన్నటువంటి వాక్యాన్ని మన హృదయంలో మనం పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు మనము ఆత్మీయంగా బలపడడానికి, ఏదైనా ప్రభు కొరకు చేయగలగడానికి, ఆయన రాకడలో ఎత్తబడటానికి అవకాశం అనేటువంటిది ఉంది. దేవుని వాక్యం మన హృదయంలో లేకపోతే మనం పాపం చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంది. ఎనిమిదవదిగా మనం చూస్తే దేవుని యొక్క ప్రధానమైన ఆజ్ఞను అతిక్రమించినటువంటి వాళ్ళము అవుతాం మనం. సినిమాలు, సీరియల్స్ చూస్తూ వాటిని మన హృదయంలో నింపుకుంటే దేవుని యొక్క ప్రధానమైన ఆజ్ఞను అతిక్రమించిన వాళ్ళం అవుతాం. ఎలాగండి అని అంటే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయంలో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటిలో చదివితే ఒక విషయం ఉంది. శాస్త్రుల్లో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరం ఇచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏది అని యేసుప్రభువారిని అడిగాడు. అప్పుడు యేసుప్రభువారు అన్నారు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు. నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అనున్నదియే అని చెప్పాడు. ఇది ప్రధానమైనటువంటి ఆజ్ఞ అని చెప్తూ ఉన్నాడు. అంటే మన దేవుణ్ణి మనం ఆరాధించేటప్పుడు పూర్ణ హృదయంతో ఆరాధించాలి, పూర్ణ ఆత్మతో ఆరాధించాలి, పూర్ణ వివేకంతో ఆరాధించాలి, పూర్ణ బలముతో ఆరాధించాలి అని ఉంది. మరి మన హృదయాన్ని అనేకమైన వాటి చేత మనం నింపుకున్నప్పుడు దేవుణ్ణి ఏ రీతిగా మనం పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ఏ రీతిగా మనము ఆరాధన చేయగలుగుతాం? తద్వారా దేవుని యొక్క ఆజ్ఞను, ప్రధానమైన ఆజ్ఞను అతిక్రమించినటువంటి వాళ్ళము అవుతాము అనేటువంటిది మనము ఆలోచన చేయాలి. ఏది ఏమైనా సినిమాలు అనేటువంటివి క్రైస్తవుని యొక్క జీవితానికి ఏమాత్రం కూడా ప్రయోజనకరం కాదు. అవి ఆత్మీయంగా బలపడటానికి ఏ రీతిగా కూడా సహాయం చేయలేవు. దానిలో ఎంత సబ్జెక్ట్ ఉన్నా అది నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి కారణం కాదు అనే విషయాన్ని నువ్వు గమనించాలి. సినిమాలు చూడడం వల్ల ధనాన్ని వృధా చేసుకుంటాము, సమయాన్ని వృధా చేసుకుంటాం. అదే ధనాన్ని, అదే సమయాన్ని మనము దేవుని కొరకు వాడితే దేవుని యొక్క పనిలో పాలిభాగస్తులం అవుతాం. సినిమాలు చూడటం ద్వారా సినిమాలు మన యొక్క భావాల్ని దొంగిలిస్తాయి. దేవుని కోసం ప్రతిస్పందించాల్సిన విధంగా మనం ప్రతిస్పందించలేకుండా అవి చేస్తాయి. సినిమాల్లో సబ్జెక్ట్ ఉంటే ఉండొచ్చు, కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి అవి ఏమాత్రం కూడా సహాయపడలేవు. సినిమాలకు మనం బానిసలమైతే మనలో ఉన్న తప్పుడు కోణాలను బలపరిచి మనం నిత్య జీవంలో ప్రవేశించలేకపోవడానికి అవి కారణమవుతాయి.
సినిమాలకు బానిసలమైతే జీవముగల దేవుని విడిచిపెట్టేటువంటి విశ్వాసం లేని దుష్ట హృదయాన్ని అవి నీకు ఇస్తాయి. అనేక అంశాలతో కూడిన సినిమాలు చూడడం వల్ల దేవునితో సహవాసం చేసి పొందుకున్న ఆత్మీయత అస్తవ్యస్తమైపోతుంది. సినిమాలు చూడడం వల్ల, సినిమాలు హృదయంలో నింపుకోవడం వల్ల వాక్యానికి చోటు లేని కారణంగా మనం పాపం చేయడానికి అవకాశం ఉంది. సినిమాలు చూడడం ద్వారా దేవుని యొక్క ప్రధానమైన ఆజ్ఞను అతిక్రమించి పాపం చేసిన వాళ్ళము అవుతాం. కాబట్టి సినిమాలు చూడడం ద్వారా ఒక క్రైస్తవునికి నష్టమే తప్ప లాభం ఏమాత్రం కూడా లేదు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. సినిమా గురించి కొన్ని వాస్తవాలు మనం గ్రహిస్తే, సినిమాలు అనేటువంటివి లేదంటే సినీ పరిశ్రమ అనేటువంటిది డబ్బు కోసం లేదంటే కోట్లు సంపాదించడం కోసం ఎంతటి దుస్థితి, నీచమైన స్థితికి అయినా సరే దిగజారేటువంటి పరి పరిశ్రమ అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. That is business. వాళ్ళు బతకడానికి, లేకపోతే ఫేమస్ అవ్వటానికి, లేకపోతే లగ్జరియస్ లైఫ్ని వాళ్ళు లీడ్ చేయటానికి వారు సినిమా అనేటువంటి రంగం ద్వారా, పరిశ్రమ ద్వారా వాళ్ళు జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అది ఒక ప్యాషన్గా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఇందులో నష్టపోయేది సినిమా చూసేటువంటి నువ్వు నేనే తప్ప మన ద్వారా డబ్బు సంపాదించుకున్నటువంటి వాళ్ళు ఏమాత్రం కూడా నష్టపోరు అనేటువంటి విషయాన్ని గమనించాలి. మనం చూస్తూ ఉన్నాం, ఒక అశ్లీలమైనటువంటి డాన్సులు వేస్తున్నారు అంటే దాని వెనక చాలా ఎక్కువ డబ్బులు తీసుకునే ఉంటారు. కోటీశ్వరుడై ఉండి కూడా రోడ్డు మీద ముష్టివాడిలా నటిస్తున్నాడు అంటే దాని వెనకాల కొన్ని కోట్లు తీసుకుని నటిస్తూ ఉన్నాడు. ఇష్టం లేకపోయినా సరే అక్కడ ఆల్కహాల్ తాగుతున్నాడు, లేదనంటే సిగరెట్ స్మోక్ చేస్తున్నాడు అంటే దాని వెనకాల చాలా డబ్బు తీసుకునే ఉంటాడు. ఆత్మగౌరవాన్ని కూడా పక్కన పెట్టి కొన్ని రకాల సన్నివేశాల్లో నటిస్తున్నారు అంటే దాని వెనక చాలా పారితోషికం వాళ్ళు తీసుకునే ఉంటారు. వాళ్ళు చేసేది ఐదు నిమిషాలు పది నిమిషాలు యాక్టింగ్ అయితే అవి మన జీవితాల్ని ఎంతగానో ప్రభావితం చేసి మనల్ని ఆత్మీయ దుస్థితికి వెళ్ళడానికి కారణము అవుతూ ఉన్నాయి అనే విషయాన్ని మనం గమనించాలి. ఏదేమైనా ఈ లోకంలో మనం దేనికి బానిసలం కాకూడదు. ఎందుకంటే ప్రభు చెప్పిన మాట, మనం ఒక దాసుడు ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండలేడు అని ఆయన చెప్తూ ఉన్నాడు. మనం దేవునికి మాత్రమే దాసులై ఉండాలి అనంటే ఈ లోకంలో దేనికి దాసులం అవ్వకూడదు. కాబట్టి మనం గమనించాలి, ఏది ఏమైనా ఆత్మీయంగా నిన్ను దిగజార్చేటువంటి అంశం ఈ లోకంలో ఏదుందో పరిశీలించి దానికి దూరంగా ఉండటమే ఉత్తమము అనే విషయాన్ని కూడా గమనించాలి. ఆ రీతిగా కొనసాగి ఆత్మీయంగా బలపడి కొనసాగి ప్రభు రాకడలో ఎత్తబడదాం. ఇటు కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.